ఈ నెల 10న పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన అచ్చుకట్ల రాంబాబు హత్య కేసుని పోలీసులు ఛేదించారు. వినుకొండలోని ఓ బయ్యా కాలనీలో తన ఇంటికి వెళ్తూ రాంబాబు రోడ్డుపై ఉమ్మివేశాడు. దీంతో తమని చూసే అలా చేశాడంటూ కొందరు వ్యక్తులు రాంబాబుతో ఘర్షణకు దిగారు. కర్రలు, రాళ్లతో దాడి చేయడంతో తీవ్ర గాయాలు కాగా గుంటూరు జీజీహెచ్కు తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ నెల 13న రాంబాబు మృతి చెందాడు. ఈ ఘటనకు కారణమైన మరియు బాబు, వినయ్, అఖిల్, నిఖిల్ అనే నలుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఇద్దరు మైనర్లు ఉన్నట్లు నరసరావుపేట ఇన్ఛార్జి డీఎస్పీ హనుమంతరావు తెలిపారు.
తారీఖు సాయంత్రం పూట వినుకొండ పట్టణంలో ఈ వెనక ఉన్నటువంటి ముద్దాయిలు మరియు ఇంకొక ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, 16, 17 సంవత్సరాల వాళ్ళ పిల్లలు. ఈ నలుగురు కలిసి అచ్చుకట్ల రాంబాబు, అతను అంగలూరు గ్రామము, ఈపూరు మండలం, అతన్ని కొట్టి చంపడం జరిగింది. అంటే కొట్టినందువలన చనిపోయాడు. కొట్టడం ఎలాగంటే చేతులు కాళ్ళతోటి మరియు ఓన్లీ హ్యాండ్స్ ఉపయోగించి, ఒక అతని దగ్గర మాత్రం కడియం ఉంది, ఆ కడియంతో కొట్టాడు. ఎక్కడ తగిలిందో తగలరాని స్పాట్లో తగిలింది అతనికి. ఆ రాంబాబు 10వ తారీఖు దెబ్బలు తిన్న తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేస్తే 13వ తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. డాక్టర్ గారికి సిఐ గారు దర్యాప్తు చేపట్టి క్వశ్చనేర్ వేస్తే ఈ కొట్టిన దెబ్బల వల్లనే, కొట్టిన దెబ్బలు ఈ హార్ట్కి కానీ లివర్కి కానీ బాగా తీవ్రంగా తగలడం జరిగింది. చేతులతో కాళ్ళతో కొట్టారు. నలుగురు కలిసి కూడా బాగా ఆ వీడియో ఫుటేజ్ కూడా వచ్చింది. ఆ వీడియో ఫుటేజ్ కలెక్ట్ చేసిన తర్వాత మేము అది నిర్ధారణకు రావడం జరిగింది. ఇందులో ఏమి ఎలాంటి గాయాలు లేవు, లేకపోతే రక్తం బయటకు వచ్చింది కూడా లేదు. అయినా కానీ మనిషిని తీవ్రంగా కొట్టి చంపడం జరిగింది. వీళ్ళు ఇంతకు ఎందుకు చంపారు అంటే పెద్ద ఇష్యూ ఏం లేదు. ఆ అంగళూరు రాంబాబు వెళ్తూ వెళ్తూ అట్లా స్పిట్ చేస్తాడు, ఉమ్మేస్తాడు. మమ్మల్ని చూసి ఉమ్మేస్తావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళు గొడవ అయింది, చిన్న గొడవ. నేను మిమ్మల్ని చూసి ఎందుకు వేసాను అతను అంటాం, మా దగ్గరకు వచ్చి ఉమ్మేసి వేయలేదంటావా అని చెప్పి ఇంకొకరికొకరు తాగేసి ఉన్నారు బాగా. అతనే ముందు ఒక దెబ్బ కొట్టేసరికి వీళ్ళు నలుగురు పిల్లలు, తండ్రి అందరు.